హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారు ఆశీస్సులు ఎప్పుడు మీ అందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా రేపు శుక్రవారం రోజున తల్లి, ఈ శుక్రవారం రోజు నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుంది. నీకు రెండు శుభవార్తలు చెప్పబోతున్నానమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి ఈ పండ్లనైతే తాకు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారు ఆయన మాటలో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, శ్రద్ధ సబూరని కామెంట్ చేయండి. తన్మేలు చూశారు కదండి, బాబా గారిని స్మరిస్తూ పండ్లను తాకండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, అరటి పళ్ళు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎలా అంటున్నావు కదమ్మా, ఇంకా కొద్ది రోజులు వేచి చూడు బాబా, ప్రతిరోజు కూడా ఇలాగే చెప్తున్నారు మీరు, నా వల్ల కావటం లేదు, నాకు కావలసింది ఏదైనా సరే మీరు చేసి తీరాల్సిందే బాబా అని నన్ను అడుగుతున్నావు కదమ్మా. నేను ఇప్పుడు అనుభవిస్తున్న బాధలు, సమస్యలతో ఉన్న కాలం అన్నీ కూడా మారిపోవాల్సిందే అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. గెలుపు తప్పకుండా నాకు ఇవ్వు బాబా అని అడుగుతున్నావు కదమ్మా. నువ్వు అడిగిన దానిలో న్యాయం ఉంది తల్లి. ఎంత ప్రేమగా నువ్వు నీ తండ్రినైనా నా దగ్గర కాకపోతే మరెవరి దగ్గర అడుగుతావు తల్లి? ఎంతో నమ్మకంతో ఎదురు చూసే నీకు ఇక మీదట నిరాశ అనేది నీకు కలగదు తల్లి. ఇక మీకు విజయ మార్గం ఏర్పడింది, నీకు విజయం కలిగే సమయం ఆసన్నమైంది తల్లి. తప్పక నా బిడ్డ జీవితంలోకి తప్పకుండా మంచి మార్పు తీసుకొస్తాను తల్లి. నువ్వు పోగొట్టుకున్న దానికోసం బాధతో సమస్యలను చేయించాలని పట్టుదలతో ఈ సమస్యలన్నీ కూడా గట్టెక్కించు బాబా అని నా కోసం సాయం కోసం వచ్చావు కదమ్మా. తప్పకుండా నేను రక్షణగా ఉంటానమ్మా. నీ చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకుంటాను. నువ్వు కోరింది చేస్తానమ్మా. నీ బాబా ఆడిన మాట తప్పడు అని నీకు తెలుసు కదా తల్లి. నా నామస్మరణ ఎన్నిసార్లు చేస్తావో అది నీ ఇష్టం. నీ సమస్య నాతో ఎన్నిసార్లు చెప్పుకుంటావో అది కూడా నీ ఇష్టం. నువ్వు అడిగినవన్నీ కూడా నా మనసు దాకా చేరుతాయమ్మా. నువ్వు అడిగిన వాటికి ప్రతిఫలాన్ని తప్పకుండా నువ్వు తీసుకుంటావు తల్లి. తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకున్నావో నువ్వు కోరింది నీ వద్దకు చేరుస్తాను తల్లి. ఈరోజు నువ్వు ఏమనుకుంటున్నావో చెప్పనా తల్లి? నా సుఖమైన రోజులు మేఘాలులా వెళ్ళిపోయాయి, కానీ దుఃఖమైన రోజులు భూమిలా స్థిరంగా ఉండిపోయాయి. దుఃఖం బాధ మనసులో ఉండటం వలన రాత్రుళ్ళు నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతున్నాను బాబా. సంతోషంగా ఉండాలి అనుకున్న రోజులన్నీ కూడా కలలుగానే మిగిలిపోయాయి తల్లి.
మంచి కోసం ఎదురు చూస్తే ఎదు చెడు ఎదురవుతుంది. నమ్మిన వాళ్ళు మంచిగా లేరు బాబా. ఇంకా మంచిగా ఉన్నాను కానీ అవినీతిగా నాతో వస్తుందా బాబా? సుఖమైన ఆనంద బాష్పాలు అడిగాను, నువ్వు కన్నీటి బాష్పాలు ఇచ్చావు. అలాగే కదమ్మా ప్రతిరోజు బాధపడుతూ నన్ను అడుగుతున్నావు. మనసులో ఒక ప్రశాంతత లేకుండా ఉన్నావు. బాధలలోనే చీకటిని కన్నీరు కారుస్తున్నావు. సంతోషంగా అనుభవించకుండా నీ మనసు దుఃఖంతో నిండిపోయింది. ఇదే కదా తల్లి ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితిని మార్చమనే కదమ్మా నువ్వు నన్ను గట్టిగా వేడుకుంటున్నావు తల్లి. ఇప్పుడు ఉన్న ఈ పరిస్థితి తప్పకుండా మారుస్తానమ్మా. ఇప్పుడున్న ఈ దుఃఖ పరిస్థితి శాశ్వతం కాదు తల్లి. ఇప్పటి వరకు నీ జీవితంలో జరిగిన పరిస్థితికి నువ్వు భయపడుతున్నావు. భవిష్యత్ అంతా కూడా ఇలాగే ఉంటుందేమో, నా జీవితంలో సంతోషం అనేది రాదా, నేను కోరింది జరగదా అని భయపడిపోయి చాలా ఆందోళన పడుతున్నావు తల్లి. నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడవద్దు తల్లి. ఈ కష్టకాలం ఈ రోజుతో సమాప్తం అయిపోతుంది. రేపటి నుంచి నీకు సంతోషమైన కాలం ఆరంభమైంది తల్లి. నీ నమ్మకానికి నీకు ద్రోహం చేసిన వారు తప్పకుండా వారు తప్పు వాళ్ళు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నిదానంగా సహనంగా ఉండమ్మా. బాబా ఉన్నారు, తప్పకుండా సహాయం చేస్తారు అనే నమ్మకంతో ఉండు తల్లి. అప్పుడే నువ్వు ధైర్యంగా నిలబడగలుగుతావు. నీ దుఃఖాన్ని నా పాదాల వద్ద విడిచిపెట్టి ఇక నుంచి నీ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా గడపమ్మా. ఈరోజే ఈరోజే నీ శుక్రవారం రోజున, రేపు శుక్రవారం రోజున నీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుంది. సంతోషకరమైన మార్పు తల్లి. నా మీద నమ్మకం ఉంచి మనసులో ఉన్న బాధ, దిగులు, అనుమానం అన్నీ కూడా పక్కన పెట్టేసి నీ జీవితాన్ని సంతోషంగా గడుపు తల్లి. సదా నా ఆశీస్సులు నీకు ఉంటాయి. సదా నీకు నేను తోడుగా ఉంటానమ్మా. అరటిపళ్ళు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అని, అతి పెద్ద కష్టం వచ్చింది అని చాలా బాధపడుతూ ఉన్నావు కదా. కష్టాలు అనేటివి కారణం లేకుండా రావు. ఆ కష్టాన్ని, బాధని తట్టుకోవడం, దాని నుండి ఎలా బయటపడతావో అనే దానిలోనే నీ భవిష్యత్తు ఉంటుంది. నా మీద నీకు ఉన్న భక్తి నిజమైనదని నాకు తెలుసు తల్లి. కానీ నీ జీవితంలో ఉన్న ఆశ, కోరిక తీరుతాయా లేదా అనేది కదమ్మా నీ అనుమానం. ఎలాంటి కష్టాలు, చిక్కులు వచ్చినప్పుడు ధైర్యంగా ఉంటేనే నీకు ఎంతో మేలు తల్లి. ఎవరైనా సరే వాళ్ళకు దగ్గరైన వారి దగ్గర ఏదో ఒకటి చెబుతూ ఉంటారు. అలా చేయాలి, ఇలా చేయాలి అని ఎవరు చెబుతూ ఉంటారో వాళ్ళ జీవితంలో సన్ సగం కాలం పోగొట్టుకుంటున్నారని అర్థం. అసలు ఏమీ తెలియదు అన్న వాళ్ళ దగ్గర ఏదో ఒకటి నేర్చుకోవచ్చు. కానీ అన్నీ నాకే తెలుసు, నేనే గొప్పవాణ్ణి అని ఓవర్ కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఏమీ నేర్చుకోలేవు తల్లి. ఎవరైతే ఎక్కువగా మాట్లాడతారో వారికి నువ్వు దూరంగా ఉండడమే ఉత్తమం తల్లి.
అతిగా మాట్లాడి చెప్పే దగ్గర నుండి నువ్వేమీ నేర్చుకోలేవు. నేర్చుకోవడానికి ఏమీ ఉండదమ్మా. అధికంగా మాట్లాడే వారికి దూరంగా ఉండు తల్లి. నువ్వు కూడా తక్కువగా మాట్లాడుతూ ఉండమ్మా. ఒకరిని నవ్వించడానికి ఏడిపించడానికి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది తల్లి. నవ్వించడం అంటే వెంటనే నవ్వించవచ్చు, కానీ వారి మనసును సంతోష పెట్టడానికి చాలా టైం పడుతుంది తల్లి. అలా చేసినట్లయితే దానికైనా మంచి నీకు జరుగుతుంది. నేను చెప్పేదే కరెక్టు అని వాదించే వాళ్ళకి దూరంగా ఉండు. అలాంటి వారికి దూరంగా ఉండటం ఒకటే కరెక్టు. నువ్వు జీవితం నిలబెట్టుకుంటున్నావా పోగొట్టుకుంటున్నావా అనేది నీ చేతుల్లోనే ఉంటుంది. నువ్వు ఎదురు చూసే అభిమానం ఒకరి దగ్గర దొరకలేదు, నువ్వు అనుకున్నది నెరవేరలేదు అని నువ్వు అనుకుంటే అప్పుడు నీ మనసు ఎంత వేదనకి గురి అవుతుందో నాకు తెలుసు. కానీ ఆ వేదన బాధ నిన్ను ఒక ప పక్వంగా మారుస్తాయని గుర్తుపెట్టుకో తల్లి. చిన్న చిన్న విషయాలకే వేదనకి బాధకి గురి కావద్దు. అది చాలా కష్టం బాబా అని నువ్వు అన్నా సరే కొద్దిగా ఓర్చుకో తల్లి. ఇదే నిదర్శనం అనుకొని నిజం. నీ ప్రేమ భక్తి నా పట్ల ఎంతో స్వచ్ఛమైనదో అంతకు మించి స్వచ్ఛమైన ఆనందం సంతోషం నీకు లభిస్తుంది తల్లి. మంచి కోసం ఆరాటపడే నిన్ను నిండుగా సంతోషంగా ఉండేలాగా ఆశీర్వదిస్తాను తల్లి. ఏది అయితే నీకు దక్కుతుందో అది నీ బాబా తండ్రి నీకు ఇస్తాడు అని నన్ను నమ్ము తల్లి. ఆనందంగా స్వీకరించు తల్లి. ఏది కావాలి అని నువ్వు ఆరాటపడుతున్నావో, ఏది జరిగితే మంచిది అని చెప్పి ఆశపడుతున్నావో, ఏది జరిగితే నాకు మంచిది సంతోషం కలుగుతుందని ఎదురు చూస్తున్నావో అది నెరవేర్చి తప్పకుండా దానిని నీకు తప్పకుండా అందిస్తానమ్మా. కానీ ప్రయత్నాన్ని దృష్టిని మాత్రం ఎప్పుడు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు. ప్రయత్నానికి కృషికి పట్టుదలగా నువ్వు ఉంటే అంతులేని గెలుపుని నీకు అందిస్తాను తల్లి. ఓపికగా ఇతరుల దగ్గర మౌనంగా ఉంటే నిజయం ఆనందం రెండు కూడా నీకు అందిస్తాను తల్లి. పండ్లను తాకావు కదమ్మా, నీ జీవితం తీయగా ఈ పండ్ల వలె ఉంటుంది. ఇంకా నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించవద్దు. ఆనందం సంతోషం ఇవే నీ జీవితంలో ఉంటాయి. నువ్వు ఏదైతే కోరుకున్నావో అది నీకు అతి దగ్గర అయ్యేలాగా నేను చేస్తానమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట అయినా మన దాకా మన మనసు దాకా చేరుతాయి, బాబా మనసు దాకా చేరుతాయి. కంపల్సరిగా తప్పకుండా ఏదైతే కోరుకున్నావో నువ్వు కోరింది నీ వద్దకు చేరుస్తాను తల్లి. ఈరోజు నువ్వేమనుకున్నావో చెప్పనా తల్లి? నా సుఖమైన రోజులు మేఘాలలాగా వెళ్ళిపోయాయి, కానీ దుఃఖమైన రోజులు భూమిలో స్థిరంగా ఉండిపోయాయి.
దుఃఖం, బాధ మనసులో ఉండటం వలన రాత్రులు నిద్ర పట్టక చాలా ఇబ్బంది పడుతున్నాను బాబా. సంతోషంగా ఉండాలి అని అనుకున్న రోజులన్నీ కూడా కలలుగానే మిగిలిపోయాయి తండ్రి. మంచి కోసం ఎదురు చూస్తే చెడు ఎదురవుతుంది. నమ్మిన వాళ్ళు మంచిగా లేరు బాబా. కానీ మనిషిగా ఉన్నాను కానీ అవినీతి నా వెంట వస్తుంది బాబా. సుఖమైన ఆనంద బాష్పాలు అడిగాను, కానీ నువ్వు కన్నీటి బాష్పాలు ఇచ్చావు. ఇలాగే కదమ్మా ప్రతిరోజు బాధపడుతూ నన్ను అడుగుతున్నావు. అందరూ బాగా ఉండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.